కాకినాడ జిల్లాలో Vetlapalem అనే ఊరు ఉందండి. ఇది సామర్లకోట దగ్గర ఉంటుందండి. 5-6 కిలోమీటర్లు వస్తుందండి సామర్లకోట నుంచి. అయితే ఇక్కడ Vetlapalem నుంచి pedapudi వెళ్ళే దారిలో రోడ్డుకి ఇరువైపులా పచ్చని పొలాలు చూస్తుంటే అటు ఇటు పొలాలు మంచి ఆహ్లాదకరంగా సెల్ఫీ తీసుకోవాలి, లేకపోతే కొంచెంసేపు కూర్చోవాలి అన్నంత అనిపిస్తుందండి. అయితే pedapudi దగ్గర పెద్దాడ అనే ఊరుందండి. ఆ పెద్దాడ ఊరు నుంచి మనకి ఇలా మేడపాడు వెళ్ళే దారి ఉందండి. ఒక pedapudi నుంచి 8, 7 అలా వస్తుందండి. అయితే ఆ దారిలో ఎప్పుడన్నా వెళ్తే చూడండి ఒకసారి, ఎటు చూసినా పచ్చటి పొలాలండి. ఇవి ఎంత దూరమైనా సరే అలాగా పొలాలే కనిపిస్తాయండి. అక్కడ ఏది కూడా ఫ్యాక్టరీ కానీ బిల్డింగ్ కానీ ఏం కనిపించదు. ఇక్కడ పొద్దున్నే వస్తే పొలంలో పిండి వేసుకునే వాళ్ళు, ఇలా రైతులు ప్రతి ఒక్కరు కనిపిస్తారు. చూడండి, ఇదిగో పెద్దాడ. అది పెద్దాడ నుంచి వచ్చి దారిని నేను పెద్దాడ నుంచి మేడపాడు వెళ్తున్నాను. గట్టు చూడండి, కాలువదే వాటర్కి. చూడండి ఎంత చిన్న చిన్న గట్లు ఉన్నాయో. ఆ గట్లు చూస్తుంటే వేరే పంట వేసినా గట్టు మీద మోపు కూడా తీసుకురాం, అది గడ్డి మోపు కూడా తీసుకురాలేం అన్నంత చిన్న గట్లుగా ఉన్నాయి. చిన్న చిన్న గట్లు, అందుకే అందరూ ఒకే పంట వేస్తున్నారు అన్నట్టుంది. చూడండి, గట్టు చాలా చిన్నది ఉంటుంది. ఒక గడ్డి మోపు పట్టుకుని నడిచి అంత ఉంది. అంతకుమించి అది కూడా కష్టమే. మంచి భలే ఉందండి వ్యూ. Thank you అండి.